ఎస్సీ వర్గీకరణ అంశం కాంగ్రెస్ నేతల్లో సరికొత్త అలజడిని తీసుకొచ్చింది. SUPREM COURT తీర్పు వెలువడగానే అన్ని రాష్ట్రాల కన్నా ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడంతో మాదిగ కమ్యూనిటీలో సంతోషం వ్యక్తమైంది. ఉమ్మడి రాష్ట్రంలో 4.5 ఏళ్ల పాటు అమలైన ఫార్ములాతో TELANGANA లో వెంటనే అమల్లోకి వస్తుందని పలువురు భావించారు. పార్టీలకు అతీతంగా ఆ కమ్యూనిటీకి చెందిన లీడర్లు సైతం ఆశలు పెట్టుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి మార్గదర్శకాలు రూపొందించాలని ఆదేశించడంతో నీరసపడ్డారు. ఇప్పుడు సింగిల్ జడ్జితో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయనున్నట్టు కేబినెట్ సబ్ కమిటీ ప్రకటించడంతో ఆందోళనలో పడ్డారు. కాలయాపన జరుగుతుందనే అనుమానాలు వారిలో నెలకొన్నాయి. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇది ఎలాంటి ప్రభావం చూపుతుందనే గుబులు కాంగ్రెస్ నేతల్లో మొదలైంది. ఎస్సీ వర్గీకరణ అమలులో రాష్ట్ర ప్రభుత్వం తాత్సారం చేస్తుందంటూ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపణలు చేశారు. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విధంగా దశలవారీ ఆందోళనకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా ఈ నెల 9న అన్ని జిల్లాల్లో నల్ల జెండాలతో నిరసన చేపట్టాలని పిలుపునిచ్చారు. SUPREM COURT తీర్పు వెలువరించి 2 నెలలు దాటిపోయిందని, మాదిగలకు రావాల్సిన రిజర్వేషన్ ఫలాలు అందకుండా పోయాయన్నారు. డిఎస్సి నియామకాల్లో అన్యాయం జరుగుతున్నదని, ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకునేలోపు ఇంకా ఎన్ని పరీక్షల్లో అవకాశాలు కోల్పోవాల్సి వస్తుందనే ఆందోళన వ్యక్తం చేశారు. జ్యుడిషియల్ కమిటీ ఏర్పాటై పలు కుల సంఘాలతో చర్చలు జరిపి విధి విధానాలపై కసరత్తు చేసి నివేదిక ఇచ్చేటప్పటికీ ఇంకెంతకాలం పడుతుందనే అనుమానాన్ని వెలిబుచ్చారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ను ప్రకటించి వర్గీకరణపై స్పష్టమైన హామీ ఇచ్చారని పలువురు కాంగ్రెస్ నేతలు గుర్తు చేశారు. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ వాగ్దానం చేసిందని, SUPREM COURT తీర్పు వెలువడగానే అసెంబ్లీలో తీర్మానం ఆమోదం పొందిందని పలువురు కాంగ్రెస్ నేతలు గుర్తు చేశారు. SUPREM COURT తీర్పు వెలువడిన నిమిషాల వ్యవధిలోనే అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ స్టేట్మెంట్ ఇవ్వడంతో సంతృప్తి చెందామన్నారు. వర్గీకరణపై విధాన నిర్ణయం తీసుకుని వీలైనంత తొందరగా అమలు చేయాలంటూ మందకృష్ణ మాదిగ సహా పలువురు కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారు. అతి తొందరలోనే ఆ ఫలాలను అందుకుంటారనే భరోసా ఇచ్చారని, కానీ ఆ తర్వాత cabinet sub committee, judicial commission లాంటి నిర్ణయాలతో జాప్యం జరుగుతుందనే సందేహాలు మొదలయ్యాయని ఆ నేతలు వ్యాఖ్యానించారు. ఎలాంటి లీగల్ చిక్కులు లేకుండా పకడ్బందీ ప్రణాళికతో వర్గీకరణపై స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తున్నది. అందులో భాగంగానే అడ్వకేట్ జనరల్తో మాట్లాడి అభిప్రాయాలను తెలుసుకున్నది. Cabinet sub committee, judicial commission mechanism సైతం భవిష్యత్తులో కోర్టు కేసులతో ప్రక్రియ ఆగిపోకూడదన్న ముందు జాగ్రత్త చర్యల్లో భాగమేనని వివరించింది. కానీ జ్యుడిషియల్ కమిషన్ అధ్యయనం చేసి స్పష్టమైన సిఫారసులు చేయడం, ఆ తర్వాత ప్రభుత్వం పరిశీలించి ఆమోదించడం, అత్యవసరమైన సవరణలు చేయడం, చట్టం లేదా ఉత్తర్వుల దిశగా అడుగులు వేయడం, వీటన్నింటితో కాలయాపన జరుగుతుందనే మాదిగ కమ్యూనిటీ సంఘాల ప్రతినిధులు, రాజకీయ పార్టీల ఆందోళన. ప్రభుత్వ ఆలోచన ఎలా ఉన్నా సత్వరం ఉద్యోగాల నియామకాల్లో రిజర్వేషన్ ఫలాలను అందుకోలేకపోతున్నామనేది వారు లేవనెత్తుతున్న వాదన.
VARGIKARANA అమలు కాకపోవడంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెగిటివ్ ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందేమోననే సందేహాన్ని కాంగ్రెస్ నాయకులు వ్యక్తం చేశారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో సగటున 15,000 నుంచి 50,000 వరకు ఓటు బ్యాంక్ ఉన్నదని, వీరిని కన్విన్స్ చేయడం సవాలుగా మారనున్నదని అభిప్రాయపడ్డారు. ప్రతిపక్ష పార్టీలు ఈ అంశాన్ని టేకప్ చేసి కాంగ్రెస్ను, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నదని మందకృష్ణ మాదిగ సైతం వరుస ఆందోళనలతో ఉద్యమ రూపాన్ని తీసుకుంటారని అనుమానపడుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో VARGIKARANA ఫార్ములా రెడీగా ఉన్నందున దాని ఆధారంగానే అమలు చేస్తే సమస్య ఉండదనే అభిప్రాయంతో ఉన్నారు. SUPREM COURT తీర్పు వచ్చిన తర్వాత తమిళనాడు, పంజాబ్ ఎస్సీ VARGIKARANA పాలసీని రూపొందించి అమల్లోకి తెచ్చాయని, ఇక్కడ జాప్యం జరగడం రాజకీయ ప్రత్యర్థులకు అస్త్రంగా మారుతుందనే సందేహాన్ని లేవనెత్తారు.